Babu Gogineni గారు ఎంతమందికి తెలుసు? ఒక నాస్తికులు. నేను ఎప్పుడు అనుకునేవాడిని చాలా మంచి ఆయన, మంచితను, ఐక్యూ ఎక్కువ అనుకునేవాడిని, ఐక్యూ బాగా ఎక్కువ ఆయనకి, జ్ఞాని కదా, మేధావి కదా అనుకునేవాడిని. కానీ ఆయన కూడా ఒకరోజు ఒక ప్రశ్న అడిగాడు. ఏం చెప్పనా? బైబిల్లో ఎవరో వేసిన కౌంటర్ గుడ్డిగా చదివేసి చెప్పేశాడు ఆయన. ఏంటా కౌంటరు? బైబిల్లో దేవుడు ప్రక్కటెముకను తీసేసి మనిషి పురుషుని యొక్క ప్రక్కటెముకను తీసేసి స్త్రీని చేసినట్టుగా ఉంది. అలా అయితే మనుషులందరికీ ఇరవై నాలుగు కాదు ప్రక్కటెముకలు ఎన్ని ఉండాలి? ఇరవై మూడే ఉండాలి పురుషులందరికీ. కానీ నాకు మాత్రం ఇరవై నాలుగు ఉన్నాయి. నాకు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇరవై నాలుగు ప్రకటెముకలే ఉన్నాయి అని గర్వంగా చెప్పేశాడు. ఏదేదో చెప్పేశాడు. నేను అడుగుతున్నా అండి, కన్విన్సింగ్గా చెప్పినంత మాత్రాన నిజం అబద్ధమైద్దా, అబద్ధం నిజమవుద్దా చెప్పండి? నేను అడుగుతున్నా, ఆదాముకు ప్రక్కటెముక తీస్తే ఈయనకెందుకు ఊడిపోద్ది? నాకు ఇప్పటికీ అర్థం కాదు. గుడ్డమ్మాయికి కొడుకు పుట్టాడు అనుకోండి, ఆడు గుడ్డోడు అవుతాడా? కుంటోడికి కొడుకు కూతురు పుడితే వాళ్ళకి కుంటోళ్ళు అయిపోతారా? చేతులు లేని వాళ్ళకి కూతురు కొడుకు పుడితే వాళ్ళకి చేతులు ఉండవా? ఆదాము కదా పక్కటెముక తీసింది. బాబు గోగినారికి గారికి తీసేస్తే అప్పుడు అడగొచ్చు, నువ్వు తీసే అన్నావు కానీ నాకు ఉన్నాయి కదా స్కానింగ్లో బయటపడ్డాయి అనొచ్చు. ఎందుకు మాట చెప్తున్నా అంటే, జ్ఞానులనే పిలువబడే వాళ్ళు కూడా బైబిల్ని అర్థం చేసుకోవడంలో విఫలమవుతున్నారు. ఎందుకు విఫలమవుతున్నారు? కారణం ఏంటి చెప్పనా? బైబిల్ అనేది అద్దం లాంటిదండి. అర్థం చేసుకోవడానికి చదివితే అర్థమవుతుంది.